నాలుగు అంకె. రోజువారీ జీవితంలో నాలుగు సంఖ్యని మనం తరచూ వాడడం చూస్తూ ఉంటాం. సాధారణంగా నాలుగు అంకెని విస్తారంగా అని, చాలా అని, అందరూ అని ఏదైనా విషయాన్ని ఎక్కువ చేసి చెప్పడానికి వాడతాం. నాలుగు ప్రక్కల లేదా నాలుగు వైపులా చూసుకున్నాడు. ఆ వార్త నిమిషాల మీద నాలుగు దిక్కులా వ్యాపించింది. ఆ మాత్రం మర్యాద చేయకపోతే ఎలాగా? నలుగురు ఏమనుకుంటారు? అదేమిటి అలా వెళ్తావా? నలుగురు నవ్వుతారు. మరీ అంతలాగా పొగిడేయకు, నలుగురు దృష్టి తగులుతుంది. పని అంతా అయ్యేదాకా చెప్పకు, నలుగురు కళ్ళు పడతాయి. నలుగురు చేతులు కలిపితే పని ఇట్టే అయిపోతుంది. హవ్వా, ఇలాంటి పనులు చేస్తే నలుగురిలోనూ మన పరువు ఏమైపోతుంది? తాను చేసిన తప్పుడు పనులకి నలుగురు మీద పెట్టేస్తాడు వాడు. పిల్లల్ని నాలుగు కళ్ళతో కనిపెట్టుకుని చూసుకుంటూ ఉంటుంది ఆవిడ. నాకేమీ నాలుగు చేతులు లేవు అన్ని పనులు చక్కపెట్టడానికి. అలాగే నాలుగు అంకెని ఒక్కోసారి తక్కువ చేసి చెప్పేటప్పుడు కూడా వాడడం చూస్తాం. ఏమిటో ఈ మధ్య నాలుగు అడుగులు వేస్తే అలసిపోతున్నాను, నాలుగు చెంబులు నీళ్లు పోసుకొచ్చేస్తానుండు, నాలుగు మెతుకులు తిని వెళ్ళు, మా సభలో ఆయన గురించి నాలుగు ముక్కలు మాట్లాడండి చాలు, చాలా రోజులైంది మనం కలిసి నాలుగు మాటలు మాట్లాడుకుందాం రండి. నాలుగు పుస్తకాలు చదివినంత మాత్రాన గొప్ప విద్వాంసుడైపోవు. నాలుగు రాళ్ళు సంపాదించి నా అంత గొప్పవాడు లేడనుకుంటున్నాడు. వాడిని వినకండి బాబు, నాలుగు మాటలు చెప్పి బుట్టలో వేసేస్తాడు. ఇలాగే ఎన్నో. నాలుగు అంకెని ఇలా వాడడం భాషా చమత్కారాల్లో ఒకటి అని చెప్పొచ్చు. తెలుగు భాషలోనే కాకుండా హిందీలో కూడా వాడడం వింటాం. చార్ దిన్కి కహానీ, చార్లో క్యా సోంచితే లాంటివి. ఇలాగే ఇతర భారతీయ భాషల్లో కూడా వాడుతూ ఉండొచ్చు. ఆఖరికి నాలుగు భుజాల మీద వెళ్ళిపోయే నాలుగు రోజుల ముచ్చటైన ఈ జీవితానికి ఇంత ఆర్భాటం, పీకులాట, పాకులాట ఎందుకు? నలుగురితో నవ్వుతూ ఆనందంగా అన్యోన్యంగా గడిపేస్తే సరిపోలేదు. ఈ నా ఆడియో బ్లాగ్ నచ్చితే నలుగురితోనూ పంచుకోండే. ఉంటా మరి, Uma Bommakanty.